నేనే మీకు అప్పులు పుట్టించేవాడిని, మీకు ఆనందం లేకుండా చేసేవాడిని నేనే లూసిఫర్. మీతో మాట్లాడి ఒక నిమిషం టైం వేస్ట్ అయింది. నాకు ఈరోజు ఒక ఒక వ్యక్తితో ముఖ్యమైన అపాయింట్మెంట్ ఉంది. వెళ్ళొస్తానే, వెళ్ళి వస్తా. తెలుసుగా మిమ్మల్ని వదిలి నేను ఉండలేను, తెలుసుగా లూసిఫర్. ప్రభువుకి పాదాభివందనాలు. చేయలేనన్ను చింతిస్తున్నాను, బ్యాక్ పెయిన్. ప్రభు, మీరు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించారు, కానీ వారు నిన్ను ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నారు. ప్రభు, ఇదొక్కసారికి నా మాట విని వారిని నశింపజేయండి. నాకు ఒకే ఒక ఛాన్స్ ఉంది ప్రభు, మొత్తం కొట్టివేసేస్తా. ఒకే ఒక ఛాన్స్ ఉంది ప్రభు.
సాతానా, నా కుమారుడైన యోబును చూశావా? నా పట్ల భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడై నా నామమును బట్టి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాడు.
ఇత్తనాలు ఇత్తనాలు ఎందుకు ఇత్తనారు ఎందుకు ఇత్తనారు నన్ను అడిగితే నేను చెప్తా. గవర్నమెంట్ జాబ్ ఇచ్చావు, బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచావు, అందమైన భార్యనిచ్చావు, ఇది కాకుండా రత్నం లాంటి కొడుకునిచ్చావు, ఏదైనా చెప్తే చేయగలిగే బండు మహారాజుని ఇచ్చావు, ఇచ్చిన వాటి చుట్టూరు కంచి వేశావు. ఒక్క మనిషికి, ఒకే ఒక్క మనిషికి ఇంతకంటే ఏం కావాలి ప్రభు? నాకు ఒకే ఒక ఛాన్స్, మొత్తం కొట్టివేసేస్తావు, ఒకే ఒక ఛాన్స్.
సరే సాతానా, ఇక సమయం నీది. అతని ప్రాణాలు తప్ప మిగిలినవన్నీ నీ సొంతం.
గ్రాండ్రే పర్మిషన్, గ్రాండ్రే గ్రాండ్రే పర్మిషన్, గ్రాండ్రే. యోబు వస్తున్నా, కాచుకో, నిన్ను యోయో అర్పిస్తా. యోబు కాచుకో.
సర్వోన్నతుడైన యేసయ్యా, నీకే స్తోత్రములైనా. అయ్యా, నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకే స్తోత్రములైనా. అయ్యా, నాకు కలిగి ఉన్నదంతా తండ్రి కేవలం నీ యొక్క కృపను బట్టే తండ్రి. అయ్యా, మేము బ్రతికి ఉన్నంత కాలమునైనా నీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వారి వలె ఎల్లప్పుడూ ఉండాలని తండ్రి. అయ్యా, మీ యొక్క కృప కాపుదల మాపై ఉంచమని అడుగుచున్నాము నాయనా. అయ్యా, మేము నీ యందు విసర్జించ చెడుతనమును విసర్జించిన వారి వలె ఉండాలి నాయనా. అయ్యా, మరొక్కసారి మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాము నాయనా. అయ్యా, ఈ చిన్ని ప్రార్థన ఈ పాదాల సన్నిధికి అప్పగించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అది యోబు కుటుంబం, యోబు ఫ్యామిలీ.
రాము, బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టరాబో.
అయ్యో.
ఇప్పుడు నేనేం చేయాలి? నా కుమారుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు నేనేం చేయాలి అర్థం కావట్లేదే.
యోబు, నువ్వు రేపటి నుంచి రావద్దు. ఏమైంది సార్? అంతా కుదరదు, నువ్వు రేపటి నుంచి రావద్దు. తండ్రి, ఉన్న కుమారుడు పోయాడు, ఏ కారణం లేకుండా ఉన్న జాబు పోయింది. ఇప్పుడు నేనేం చేయాలి? ఎలా బ్రతకాలి?
వస్తున్నాడు డాక్టర్.
ఏ డాక్టర్.
ఏంది ఇలా జరిగింది? యోబు, ఇప్పుడు యోబుకి ఎలా చెప్పాలి? ఎలాగైనా చెప్పేద్దాం. యోబు,
చెప్పండి డాక్టర్ గారు.
నీ రిపోర్ట్ చూశాను యోబు, నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కాలేదు. నువ్వు కొన్ని రోజుల్లో చనిపోతుండు. నీకేమన్నా కాపాడాలంటే మీ దేవుడే కాపాడాలి.
నీతో ఉండలేను, నేను నీతో కాపురం చేయలేను.
తండ్రి, ఇప్పుడు నేనేం చేయాలి? ఉన్న కుమారుడు పోయాడు, ఉన్న భార్య పోయింది, నాకున్న జాబు పోయింది. ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి? ఏం అర్థం కావట్లేదు నాకు. బాగున్నావా అక్క?
నేను ఎలా ఉంటే నీకెందుకు లేరా? అయినా నా దేవుడు నా దేవుడు అంత నమ్మకంగా అంత విశ్వాసంగా ఉన్నావే, చివరికి ఏమైందని ఇంకా ప్రార్థిస్తున్నావు? అంత నమ్మకంగా అంత అంత విశ్వాసంగా ఉన్నావు, చివరికి ఏం మిగిలిందని ఇంకా ప్రార్థిస్తున్నావు? ఉన్న నీ కొడుకు తప్పిపోయిన నీ కొడుకునేమన్నా దేవుడు తీసుకొస్తాడా? ఆరో అనారోగ్యంతో కుష్ఠరోగంతోనే నీ ఆరోగ్యాన్ని ఏమన్నా స్వస్థపరుస్తాడా? లేదా నిన్ను విడిచి నిన్ను నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన నీ భార్యను నీ దగ్గరికి తీసుకొస్తాడా? పోయిన ఉద్యోగాన్ని నీకు మళ్ళీ తిరిగిస్తాడా? లేదే. మరి ఎందుకు ఇంత భక్తి, ఎంత యథార్థత? సిలువలో మూడు మేకులు కూడా పీక్కోలేని ఆయన ఒక దేవుడు, నువ్వు ఒక భక్తుడివేనా? ఇకనైనా మారి యోబు, ఇకనైనా మారి అక్క మాట విను.
తండ్రి, నిన్ను నమ్ముకున్నందుకు నాయన ఎంతో మంది నిన్ను దూషణకరంగా అవమానకరంగా మాట్లాడుతున్నారు నాయన. అట్టి వారందరినీ క్షమించి నాయన, అయ్యా నీ పాదాల సన్నిధికి వారు వచ్చే కృపను దయచేయండి ప్రభువా.
యోబు,
ఎలా యోబును మార్చాలి.
సరే మార్చు.
సరే వెళ్దాం పా.
యోబు, ఏముందని ఇంకా దేవుణ్ణి కొలుస్తున్నావు?
ఏం
యోబు, ఇప్పటికీ చెప్పిన మాట విని ఇప్పటికైనా మారు. మేము ఎన్నోసార్లు చెప్పారా నీకు, నువ్వే వినకుండా ఆ దేవుడు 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 అని చెప్పేసి ఇక్కడ దాకా తెచ్చుకున్నావు. నీ కుష్ఠరోగం పట్టుకున్నది నీకైనా అది అర్థమవుతుందా? ఇప్పటికీ నువ్వు చీకటిలోనే ఉంటావా? ఎప్పటికైనా వెలుగులోకి రావా? వెలుగు వెలుగు అనుకుని ఆ దేవునికి మొక్కుతున్నావు, కానీ చీకటి నీకు అర్థం కావడం లేదు. ఇప్పటికైనా మారి, ఇప్పటికైనా మా మంచికి, నీ మంచిగా చెప్తున్నావు, ఇప్పటికైనా మారి మా దేవుని కొలవరా. ఎన్నిసార్లు చెప్పాలరా? ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు ఆ దేవుణ్ణి కొలుచుకుంటావు. యథార్థత భక్తి లేనటువంటి ఆ దేవుణ్ణి కొలుచుకొని ఇప్పటిదాకా నువ్వు ఈ పరిస్థితికి తెచ్చుకున్నావు. ఇప్పటికైనా మారరా. ఇప్పటికైనా మీ స్నేహితులు చెప్పే మాటన్నా ఇప్పటికైనా జ్ఞాపకం పెట్టుకో.
రే నువ్వు ఇంకా మారవా? రే నువ్వు ఇంకా మారవా? నిన్ను ఎలా మార్చాలి? నిన్ను ఎలాగైనా మార్చేస్తా, నా లోకానికి చేర్చేస్తా, నిన్ను ఎలాగైనా మార్చేస్తా. రే నువ్వు ఎలా మార్చాలి? రే నిన్ను మార్చేస్తా. నీకున్న కొడుకుని దూరం చేశాను, నీకున్న భార్యని దూరం చేశాను, నీకు నీకున్న జాబ్ని దూరం చేశాను, నీ ఒళ్ళంతా కుష్ఠరోగం పెట్టాను రా. నిన్ను ఎలా రా మార్చాలి? ఇంకా ప్రార్థన చేస్తున్నావురా, ఇంకా ఎలా రా నిన్ను మార్చాలి? ఇటు మధ్యలో నీ యథార్థత, నీ భక్తి ఏమైనా నిన్ను కాపాడిందా? చెప్పు, నీ భక్తి ఏమైనా నిన్ను కాపాడిందా? వచ్చేయి, నాతో వచ్చేయి, నరకానికి వారసుడిగా చేసేస్తా. వచ్చేయి యోబు, నాతో వచ్చేయి యోబు, వచ్చేయి, వచ్చేయి యోబు.
సర్వోన్నతుడైన యేసయ్యా, అయ్యా అయ్యా కేవలం నీ యొక్క కృపను బట్టి జరిగించినైనా అయ్యా తండ్రి, అయ్యా నా దగ్గర ఏమి ఉన్నా లేకపోయినా నా దేవా, ఎవరు ఉన్నా లేకపోయినా నా తండ్రి, అయ్యా నీ నామాన్ని బట్టి నేను స్తుతిస్తానయ్యా. అయ్యా నేను తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని తిరిగి దిగంబరిని అక్కడికే వెళ్ళేదను తండ్రి. అయ్యా యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొని అంటున్నావు దేవా. అయ్యా అట్టి విధముగా తండ్రి, అయ్యా నేను బ్రతికి ఉన్నంత కాలము నీ యందు తండ్రి, అయ్యా చెడుతనమును విసర్జించిన వారి వలె నాయనా, అయ్యా నీ యందు భయభక్తులు కలిగి జీవించడం సహాయం చేస్తారని నమ్ముచున్నావు దేవా. అయ్యా నేను నీకు ప్రార్థించుచుండగా నా తండ్రి, అయ్యా సాతాను శోధిస్తున్న శోధనలు తండ్రి, అయ్యా నేను తట్టుకున్న శక్తిని నాకు దయచేసినందుకే స్తోత్రములైనా. యేసు పరిశుద్ధ నామములో తండ్రి ఈ ప్రార్థన మీకు అప్పగించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అదో వస్తున్నారు చూడు నీ దేవుడు, నిన్ను నాకు అప్పగించేదానికి వస్తున్నారు చూడు నీ దేవుడు.
సాతానా, నీ సమయం ముగిసింది.
అయ్యో నేను ఓడిపోయానే, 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 ఇంత కష్టం చేసినా ఓడిపోయానే. అయ్యో నేను ఓడిపోయానే, ఇంత కష్టపడి చేసినా నాకు విజయం లేకుండా పోయిందే. అయ్యో.
దేవుడు దీవించిన తర్వాత యోబు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నదో, దేవుడు సమాధానం కలుగు చేసిన తర్వాత తనకున్నటువంటి కుష్ఠరోగము, తనకున్నటువంటి ప్రతి ఒక్క విషయంలో దేవుడు ఆయనకి సమాధానం కలుగు చేసి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయనకు వచ్చినటువంటి ఆలోచనల ద్వారా దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని మరొకసారి ఇప్పుడు మళ్ళీ చూద్దాం.
ఏం చేసావు నాన్న వాళ్ళని వదిలిపెట్టడానికి?
అన్న నేర్పించిన పాట పాడినా నాన్న, నన్ను ఏమీ అనలేదు వాళ్ళు.
తండ్రి, తప్పిపోయిన కుమారుని ఎలాగైతే దగ్గర చేర్చావో అలాగే నా కుమారుని నా దగ్గర చేర్చినకు నీకు స్తోత్రములు నాయనా.
యోబు, నన్ను క్షమించు. రేపటి నుంచి నువ్వు జాబ్కి రావచ్చు.
Thank you sir. తండ్రి, నీ నీవిచ్చిన వాగ్దానం బట్టి తండ్రి అడుగుడి మీకు ఇవ్వబడిన అంటున్నావు నైనా. అటు విధంగా మేము ప్రార్థన చేసినప్పుడు తిరిగి తండ్రి అయ్యా నా జాబు నాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములైనా. ఏంటి డాక్టర్ గారు ఇలా వచ్చారు?
రిపోర్ట్ చూసేందుకు మళ్ళీ రిపోర్ట్స్లో ఎటువంటి ఇబ్బంది లేదు. నా వృత్తిలోనే మెడికల్ మెరాకిల్. దేవుడే నేను కాపాడినాడు.
తండ్రి, నీ నీ విశ్వాసము నేను స్వస్థపరచుదును అన్న వాగ్దానం ప్రకారం తండ్రి అయ్యా కుష్ఠరోగంతో ఉన్న నా ఆరో అనారోగ్యాన్ని తండ్రి అయ్యా స్వస్థపరిచినందుకు నీకు స్తోత్రములైనా.
యోబు, ఈ అక్కను క్షమించురా. నిన్ను నీ దేవుని ఎన్నో మార్లు అవమానపరిచాను, దూషణపరిచాను. నేను ఇప్పుడు తెలుసుకున్నా, నన్ను క్షమించు యోబు. ఇక నుంచి నేను కూడా నీతో పాటు మందిరానికి వచ్చి దేవుని మహిమపరిచి స్తుతిస్తాను. నాలాంటి వాళ్ళని కూడా మారుస్తాను యోబు, నన్ను క్షమించు.
అయ్యా ఎంతో మంది తండ్రి అయ్యా నిన్ను నమ్ముకున్నందుకు నిన్ను దూషణకరంగా అవమానకరంగా మాట్లాడినారైనా అయ్యా వాళ్ళు తిరిగి తండ్రి అయ్యా నీ యొద్ద పశ్చాత్తాపడినందుకు నీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాం నాయనా.
యోబు, మమ్మల్ని క్షమించరా. మేము చేసినటువంటి తప్పును మేము తెలుసుకున్నాం. మేము ఎన్నో మాటలు నిన్ను దూషణకరంగా మాట్లాడి ఉన్నాం రా. ఈ స్నేహితుల్ని క్షమిస్తామని, అంతేకాకుండా మేము తెలుసుకున్నటువంటి మేము పశ్చాత్తాపడ్డాంరా. ఇక మీదట మేము కూడా వచ్చి దేవుని సేవ మేము చేసి నీలాగే పౌరులుగా మేము నిలబడతాం రా. మమ్మల్ని క్షమించురా యోబు.
ఏమైంది
మర్చిపోయింది.
డైలాగ్ మర్చి.
నన్ను క్షమించు యోబు.
తండ్రి, నేను అనారోగ్యంతో ఉన్న విషయం నా భార్యకు తెలిసినైనా అయ్యా నా దగ్గర ఉండలేక తండ్రి అయ్యా వెళ్ళిపోయింది నైనా. తిరిగి తండ్రి అయ్యా నన్ను అర్థం చేసుకొని తిరిగి వచ్చినందుకే స్తోత్రములైనా. సర్వోన్నతుడైన యేసయ్యా నీకే స్తోత్రములైనా. అయ్యా నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకే స్తోత్రములైనా. అయ్యా నా దగ్గర కొన్ని అనివార్య పరిస్థితుల్లో నా తండ్రి అయ్యా కొన్ని ఇబ్బందుల వల్ల తండ్రి అయ్యా నాకు దూరమైన వాటిని తండ్రి అయ్యా తిరిగి తండ్రి అయ్యా నీ ఎడల తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకోలే శక్తిని మాకు దయచేసినందుకే స్తోత్రములైనా. అయ్యా నీలో స్థిరంగా ఉండడం వల్ల తండ్రి అయ్యా తిరిగి తండ్రి అయ్యా నాకు అవి ఇచ్చినందుకే స్తోత్రములైనా. అయ్యా దేవ మరొకసారి మా కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాము నైనా, నీకే స్తోత్రములైనా. అయ్యా మేము బ్రతికినంత కాలము తండ్రి అయ్యా నీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా ఉండాలి నాయనా. అయ్యా నాకు కష్టాలు వచ్చినప్పుడు తండ్రి అయ్యా సాతాను శోధించిన శోధనను నా ప్రభువా అయ్యా నాకు తట్టుకోగలిగే శక్తిని దయచేసినందుకు స్తోత్రములైనా. అయ్యా సాతానుడి ద్వారా తండ్రి అయ్యా మేము లొంగిపోకుండా తండ్రి అయ్యా ధైర్యంగా నిలబడినందుకు నీకు స్తోత్రములైనా, నీకే వందనములైనా. అయ్యా మా కుటుంబాన్ని మరొక్కసారి తండ్రి దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచున్నామునైనా. అయ్యా మేము చేసిన ఈ స్కిట్లో నా ప్రభువా అయ్యా మీరు ప్రారంభం నుండి తండ్రి అయ్యా ముగింపు వరకు మీ యొక్క కృపా కాపుదల మాపై ఉంచి నడిపించినందుకే స్తోత్రములైనా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి అయ్యా మీరు తోడుగా ఉండి డైలాగ్ చెప్పించినందుకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయనా. అయ్యా మరొక్కసారి తండ్రి నో neti Yobu అనే skit తండ్రి అయ్యా మీరు దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచున్నాము నాయనా. అయ్యా ఈ యొక్క చిన్న skit తండ్రి అయ్యా మీ నామములో జరిపించినందుకైనా ప్రభువా అయ్యా ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి.
గట్టిగా చదవడం.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
అందరికీ క్రిస్మస్.